నూతన జాతీయ విద్యా విధానం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ట్వంటీ హూ వాస్ ద చైర్మన్ ఆఫ్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ డ్రాఫ్టింగ్ కమిటీ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఎవరు ఆన్సర్ ఆప్షన్ బి డాక్టర్ కె కస్తూరి రంగన్ వెన్ ద యూనియన్ క్యాబినెట్ డిడ్ అప్రూవ్ ద న్యూ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఎన్ఇపి ట్వంటీ ట్వంటీ నూతన జాతీయ విద్యా విధానం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ కేంద్ర మంత్రివర్గం ఎప్పుడు ఆమోదించింది ఆన్సర్ ఆప్షన్ బి ట్వంటీ నైన్ జులై ట్వంటీ ట్వంటీ విచ్ కమిటీ రికమెండెడ్ దెచ్ఆర్ డి వాస్ రీనేమ్డ్ రీనే మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏ కమిటీ సిఫార్సుల మేరకు ఎంహెచ్ఆర్ టి పేరును విద్యా మంత్రిత్వ శాఖగా మార్చబడింది ఆన్సర్ ఆప్షన్ బి డాక్టర్ కె కస్తూరి రంగన్ స్కూల్ స్ట్రక్చర్ ఇన్ ద ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం పాఠశాల స్వరూపం ఆన్సర్ ఆప్షన్ ఏ ఎన్ఈపి ట్వంటీ 3 టార్గెట్స్ హండ్రెడ్ పర్సెంట్ క్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో ఫ్రమ్ ప్రీ స్కూల్ టు సెకండరీ లెవెల్ బై ద ఇయర్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఏ సంవత్సరం నాటికి ప్రీ స్కూల్ నుండి సెకండరీ స్థాయి వరకు వంద శాతం స్థూల నమోదు నిష్పత్తి లక్ష్యంగా పెట్టుకుంది ఆన్సర్ ఆప్షన్ డి ట్వంటీ థర్టీ